Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
సెప్టెంబర్ 10న అనంతపురంలో జరగబోయే సూపర్ సిక్స్ – సూపర్ హిట్ బహిరంగ సభ ఏర్పాట్లను టీడీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఈ సభ చరిత్రలో నిలిచేలా, నభూతో నభవిష్యతి అన్న రీతిలో నిర్వహించబడుతోందని ధీమా వ్యక్తం చేశారు.
కూటమి ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున ఈ బహిరంగ సభని 10వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి లక్షలాది మందితో ఈ బహిరంగ సభ జరగబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు, బాలయ్య బాబు, మొత్తం రాష్ట్రంలో కూటమి నాయకులు మొత్తం అందరూ కూడా ఇక్కడ రాబోతా ఉన్నారు. ఇవాళ నియోజకవర్గంలో కూడా, జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున రాబోతా ఉన్నారు. మేము కూడా రాయదుర్గం నియోజకవర్గంలో కాలవ శ్రీనివాస్ గారు మేము కూడా 2 రోజుల నుంచి ఎండ సభలు ప్లస్ మండలాల్లో తిరుగుతున్నాం, గ్రామాల్లో. ఎందుకంటే సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున బలంగా ప్రజల్లోకి వెళ్ళాయి. ముఖ్యంగా తల్లికి వందనం కావచ్చు, స్త్రీ శక్తి బస్సులు, మహిళా కార్యక్రమం, స్త్రీ శక్తి కార్యక్రమం కావచ్చు, అట్లాగే రైతులకు ఇచ్చిన అన్నదాత సుఖీభవ మరి 7,000 డబ్బులు కావచ్చు, 3 గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఇవన్నీ కూడా సూపర్ సిక్స్ పథకాలు బలంగా ప్రజల్లోకి వెళ్ళాయి. చాలా పెద్ద ఎత్తున కృతజ్ఞతగా తక్కువ కాలంలో 10 లక్షల కోట్లు అప్పచెప్పి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి అప్పులు. ఇన్ని ఆర్థిక ఇబ్బందుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా కలిసి మరి లోకేష్ గారు కూడా పెద్ద ఎత్తున ఢిల్లీ వెళ్ళి అన్ని శాఖల అధికారులతో కూడా మాట్లాడి వస్తూ ఉన్నారు. తప్పకుండా రేపు జరగబోయే బహిరంగ సభ నవ్వుతో నభవిష్యత్తు అనే విధంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ పథకాలు బలంగా ప్రజల్లోకి వెళ్ళాయని తెలియజేయడానికే రేపు కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున లక్షలాది మంది తరలిరాబోతున్నారు. బ్రహ్మాండంగా ఈ సభ జయప్రదం అవుతుంది.
సో 10వ తేదీ సూపర్ సిక్స్ నిర్వహిస్తుంటే ఇక్కడ అనంతపురంలో 9వ తేదీ అనంతపురం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ధర్నాలు, రైతులకు ఏం చేయడం లేదు అని చెప్పని అంటున్నారు.
11 మంది గెలిచి శాసనసభకు వచ్చి మాట్లాడలేని అసమర్థ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అవినీతి కుంభకోణాల్లో, లిక్కర్ కుంభకోణాల్లో, అన్ని కుంభకోణాల్లో వాళ్ళ నాయకులంతా కూడా జైలు బాటలో ఉన్నారు. ఇవాళ సభకు వచ్చి మాట్లాడలేని వాడు బయటకు వచ్చి కార్యక్రమాలు చెప్పి బెంగళూరు ప్యాలెస్లో పడుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలకి ఎవరో కూడా పెద్ద పట్టించుకోవట్లేదు. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే శాసనసభకు వచ్చి మాట్లాడు.